ముఖ్యమంత్రి వర్యులు ఇందులో భాగంగా అనేక కంపెనీలు ప్లాస్టిక్ రహిత పదార్థాలను ఎలా తయారు చేయవచ్చో మన స్టాల్స్లో పెట్టి ఉదాహరణగా చూపిస్తున్నారు సహజంగా దొరికేటటువంటి వస్తువులను ఉపయోగించి మనకు ఉపయోగపడే వస్తువులుగా ఎలా మార్చవచ్చు అని అక్కడ తయారు చేసి ఉంచడం జరిగింది స్టాల్స్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వాటిని సందర్శించి అనంతరం మన వేదిక వద్దకు రాబోతున్నారు I'm gonna go. ఇప్పుడు ద్వారా తయారు ఎంత వరకు ఐదు వేల ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఇక్కడ మీకు ఐదు వేల ఐదు వేల గ్రూపులు ఉన్నాయి ఎంత మంది ఎకనామిక్ యాక్టివిటీస్ వేరీ యువర్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఐదు వేల గ్రూపుల్లో ఫిఫ్టీ టూ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు సార్ టోటల్ మాకు వీలు చేసి ఇప్పుడు చేసేది ఇలా క్లాత్ చేసి వీళ్ళు ఒకరే కదా మొత్తానికి ఐదు వేల గ్రూపులకి ఎకనామిక్ యాక్టివిటీ తిరుపతిలో ఏం చేయగలుగుతున్నారు ఎంత పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తూ ఉంది ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఆ పని చేస్తున్నారు ఇప్పుడు ఎన్ని పాతవి అన్ని మనం ఏం చేశారంటే మీరేం చేశారంటే పాత రోజుల్లో ఇవి నేను స్టార్ట్ చేసినప్పుడు డెమాన్స్ట్రేట్ చేశాను మీరు అక్కడ ఆగిపోయారు నాకు షో కెచ్ చూపిస్తుంది అది కాదు వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ మారాయా లేదా అది మనకు అర్థమైంది కొంతవరకు మారాయి కానీ మీ ఆదాయం గణనీయంగా మారలేదు నేను ఎన్నేళ్ళు ఇప్పటికీ ముప్పై ఏళ్ళు నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను తొంభై ఆరు తొంభై ఏడు స్టార్ట్ చేశాను తొంభై ఏడు తొంభై ఎనిమిది అప్పట్లో రామలక్ష్మి ఉంటే ఆవిడ పెట్టి అన్ని చేసేవాళ్ళు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి అక్కడే కొంతవరకు అవి మీకు ఒక సెక్యూరిటీ వచ్చింది కానీ ఇంకా ఎకనామిక్ ఇండిపెండెన్స్ రాల ట్రాకర్ లైవ్లీహుడ్ ట్రాకర్ అని పెట్టి వాళ్ళందరినీ ఎవ్రీ మంత్ కూడా వాళ్ళ ఆదాయాన్ని కూడా అనలైజ్ చేసి చేశారు కానీ కరెక్ట్ యాక్షన్స్ లేదు ఇప్పుడు ఎస్ సార్ మేడం సపోర్ట్ చేసి మీ మేడం ఉంది ఐఏఎస్ చదువుకున్నారు వచ్చారు ఫైర్ ఉంది చేయాలి కదా నాకు రిజల్ట్స్ కావాలి అది నేను చెప్పేది క్లాత్ వెండింగ్ విషయం మనము మన రైతు బజార్లో పెట్టాము సార్ తర్వాత ఇప్పుడు మార్కెట్లో పెడుతున్నాను సార్ ఇది క్యూఆర్ కోడ్ ద్వారా చేయొచ్చు క్యాష్ కూడా పెట్టచ్చు సార్ క్యాష్ ఇది క్లాత్ బ్యాగ్స్ రైతు బజార్ పెట్టాను పెట్టారా సార్ నువ్వు సార్ స్ట్రైట్ స్ట్రైట్ బ్రైక్స్ ఓకే వెరైటీయా పెట్టే పెట్టచ్చునా ఒక్కొక్క దాంట్లో ఇంకా కూడా yeah? డిఫరెంట్ oh, సైజెస్ లాస్ట్ చెప్పారు ఆల్టర్నేటివ్ బ్యాన్ చేసేటప్పుడు ఎంత వాట్ ఇస్ ది కాస్ట్ మెషిన్ టూ అండ్ హాఫ్ లాక్స్ వర్క్అౌట్ చేయండి దిస్ అ గుడ్ సైన్ ఏంటి ఇది మీ ముగ్గురు రండి ఇప్పుడు నా ఫ్లైట్ మీకు మీరు మీ నలుగురు రండి పట్టాభి మీ నలుగురు రండి పోతూ పోతూ క్లారిటీ ఇవ్వాలి ఎందుకంటే దీన్ని లాజికల్ గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఎగ్జిబిషన్ కొరకు పనితమైంది ఎగ్జిబిషన్ కాదు రిజల్ట్ ఓరియెంటెడ్గా ఉండాలి ఎవ్రీథింగ్ సార్ క్లారిటీ ఇస్తాను ఓకే అమ్మా ఓవరాల్గా ఈ కాన్సెప్ట్ వేరే అమ్మ పదహైదేళ్ళు ముని పదేళ్ళు పెట్టింది పదిహేడు పద్దెనిమిది మోడల్ టౌన్షిప్ కింద దాంట్లో ఏంటంటే మొత్తం కూడా సెగ్రిగేషన్ సెపరేషన్ ఎవ్రీథింగ్ రీసైక్లింగ్ వన్ ప్లేస్లో అన్ని సొల్యూషన్స్ చే ఒక లెవెల్కి వచ్చి ఐదేళ్ళు బ్లాంక్ అయిపోయింది వర్క్ ఎట్ అవుట్ నమస్కార ఏంటా ఏం చేస్తున్నావు ఇంకో సేవియర్స్ అని వీళ్ళు వాలంటరీగా ఒక రూమ్ ఫామ్ అయ్యింది సార్ ఎక్కడ మీరు చంద్రగిరి ఇప్పుడు ఏమేం చేస్తున్నావు నువ్వు ప్లాస్టిక్ తిరుపతి గ్రూప్ లో ఉండి మేము ప్లాస్టిక్ అవేర్నెస్ కల్పిస్తూ వచ్చాం సార్ దాంతో పాటు ఇంకా మళ్ళీ ఇంకా సర్వీసెస్ వాటర్ మేనేజ్మెంట్ పైన ఇంకా ఇతర ప్లాంటేషన్ పైన కూడా చేయాలని సేవియర్స్ ఆఫ్ తిరుపతి అని చెప్పేసి పేరు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకుని మంది ఉన్నారు సార్ ఒక మూడు వందల నలభై మంది సభ్యులు ఉన్నాం సార్ ఓకే వీళ్ళ తరఫున మీరు ఒకరు స్టేట్ చేస్తున్నారు సరే ఓకే ఓకే ఒకరు మాట్లాడండి చెప్పండి రాహుల్ గేదు పూజ అప్పుడు ఈ బ్యాగ్లో పెట్టి మూడు నాలుగు ఐదు రూపాయలు పడతాం సరే మనం చార్జీ ఐదు వేలు సార్ టెంపుల్స్ అన్నింటిలో పెట్టి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ బ్యాగ్ తెలిస్తే వాళ్ళు పోయే పూజలు కానీ పని పెట్టి కలెక్టర్ గారు ఇవన్నీ మీరు ఇవన్నీ ఇక్కడ ఇది చేయండి మీరు కూడా ఇలాంటి బ్యాగ్స్ అన్ని ఆల్ టెంపుల్స్లో కూడా ప్రోత్సహించండి అలాంటి వెండింగ్ మిషన్స్ పెట్టేయండి ఇటు కూడా అలాంటి వెండింగ్ మిషన్స్ పెడితే ఈజీగా ఉంటాయి అన్ని రెక్కడే పెడమంట సార్ నమస్తే సార్ హరికృష్ణ సార్ మండలం పుత్తనవారిపల్లి గ్రామం అన్నమయ్య జిల్లా సార్ నేను బిఏపే చదువుకున్నాను నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను గ్రామం అన్నమయ్య జిల్లా ఎన్ని కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ ఉంది సార్ ఒకటిన్నర ఎకరం ఉంది దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్ ఆ చిప్పులని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్ ఇవి లోకల్ గా మార్కెట్ లో సేల్ చేయడం అట్లా చేస్తాము దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్ గా ఉండే ఉమెన్ నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమ చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఇరవై వేలు సంపాదించుకుంటాను నేను ఆన్లైన్ లో కొంచెం సేల్ చేస్తాను అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్ట్ అది నాది కాదు సార్ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చేది బయట కూడా తీసుకొస్తారో అక్కడ నాకు రూరల్ గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్ వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తాను సార్ నాకు మన వెనకల చాలా విశాఖ ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్ గవర్నమెంట్ తరఫున ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ అవుతుంది అదిగైనా మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్ ఇది మీకోసం తయారు చేసి ఇది మార్కెట్ లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను ఎకో ఫ్రెండ్లీ ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలు వీళ్ళు ఏం చేస్తున్నారు టీటీడీ ఏమైనా ఐడియా ఉందా టీటీడీ వాళ్ళు కొన్ని కోకో బొగ్గు తయారు చేసానికి యూజ్ చేస్తున్నారు కొంచెం మీరు వర్కౌట్ చేయండి ఈ ఎకో సిస్టం ఎట్ట క్రియేట్ చేయాలి ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇది అనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా వేరియస్ చేయగలుగుతున్నారు ఏం చేయగలుగుతారు వర్కౌట్ చేస్తారు కళాకారులు ఏమో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తారు ప్రభుత్వం తరఫున ఏదైనా మనకు ఆర్థిక సహాయం నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలను నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు పది లక్షలు అవుతుంది ఓకే ఒక పని చేయండి ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి ఏ ఊర్ మీద మీరు పని చేయండి ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి కడంత లోన్ అరేంజ్ చేయండి ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి చేయించారు చెప్తాను ఓకే

So this is tiles. This can take around thirty tons of load. So you can run cars on it, anything on it. If it breaks, also. How many we can units you are having? How, how many units are you are having? Uh, currently, we are having five units. Where? Uh, in Dor Dubai, Indore, Mumbai, Czech Republic, so various plants. We have, to ready, have it. Uh, they're they're ready, to nah, we We are. Ready. We are How much time it will take to you for you to set up? Immediately. No construction. Everything. Construction maybe around six months. Six months. You have to start the unit, yes. you come here ready, and one uh, more. This, this is, uh, this this is one of business. I want to explain to this. sir. This is one of the beautiful products that we have made. This is for all the cars. It is designed in that way. we have to just keep it over here. The main agenda over here is to run uh, a campaign and under also anywhere because if we think that are 20,000 cars also, what we do, we are the actual polluters. The rack pickers are the only people who who gets a trouble out of that. So, if anybody is eating in the car or anything, it's very easy for us to throw it outside. If 22 crore car also, they don't throw outside, we will save a lot of plastic and we won't give trouble to the rack pickers. This is the size or bigger size? This is the only size. Car holder uh, Car holder Standard size. these are the benches that we are making. If you can come inside. Is, these are the benches that we are making if you can see. Yep, yep. Can I see? It's a logo. It's a logo. I did turn. Yeah. Good. Good. Then, uh, this, is, this is basically the layout that we have designed. And all high tech machines from Germany, uh, from Tomra, uh, from China, everywhere. We get no, used up now. Within six months Definitely. from today, site is available, layout will uh, plan it, you start it and then within six months you can One advantage they are having sir, here you are seeing extended producer responsibility. Now this trading has become a biggest revenue source. This company is earning around 50 to 60 crore. On selling these EPR certificates on trading platforms? No, basically, one thing good that has happened mm. that the pollution control board and uh, the policy is in such a way that uh, producers have to use 30% of recycled plastics. And by this business, indirectly or directly, many local uh, employments are generated. Like directly, rack pickers, no factories no, are working. Not only that, we are going very organized. I will be very happy. Uh, thank you. I, I want to go net zero. Net, oh, and okay. also, total circular economy. ర్క్ విత్ ట్లీస్ట్ మేక్ ఇట్ ఆల్ కార్పొరేషన్ ఐ విల్ వెరీ హ్యాపీ క్రియేట్ మార్కెట్ ఫర్ దిస్ బెంచెస్ ఆల్సో థ్రూఅౌట్ ది స్టేట్ ఆల్ బ్యాంక్ మున్సిపాలిటీస్ పంచాయత్ ఎవరివేర్ ఓకే థ్యాంక్ యూ లాస్ట్ టైం కదా చూశాను చూసాను ఇప్పుడు గాజు గ్లాస్ పగిలిపోతున్నా సార్ అందుకే నీకు పెట్టేద్దాం ప్లాన్ చేశాను సార్ వాళ్ళు అప్పుడు అయిపోయింది సార్ మొత్తం సార్ వాళ్ళకి హెల్త్ డిపార్ట్మెంట్ అంతా అయిపోయింది సార్ ఎక్కువ గాజు గ్లాస్ అయిపోయి కిందన నడసాలి టెంపుల్ అంతా సార్ అందుకనే అందరూ కూడా వర్క్అవుట్ చేయండి మనవాళ్ళని పైలట్ తణుకు భీమవరం తాడేపల్లి గూడెంలో చేస్తున్నాను సార్ క్యారీ బ్యాగ్స్ ప్లేస్లో వెళ్ళి వాడుతున్నారు ఓకే ఎస్టిమేట్ ఏంటండి సార్ మనకి అక్రాస్ వన్ ట్వంటీ త్రీ వెళ్ళి చేయాలంటే హండ్రెడ్ థర్టీ టన్స్ కావాలి సార్ ప్రొడక్షన్ కెపాసిటీ ఎగ్జిస్టింగ్ మన ట్వంటీ టన్నే ఉంది సార్ ఇప్పుడు సెవెంటీన్ కార్పొరేషన్స్ మనం రేపు అక్టోబర్ సెకండ్కి అనుకుంటున్నాం సార్ కొద్దిగా ర్యాంప్ అప్ చేస్తే మన ఆల్టర్నేటివ్ ఇది ప్రాబ్లం కోసం సార్ మన పిఓసీ కూడా సక్సెస్ అయింది సార్ ఇప్పుడు మీరు ర్యాంప్ అవుట్ చేయాలి ఏముంది మీకు ప్రాబ్లమ్ ఏంటి పెట్టి ఒకసారి సార్ ఈ బాటిల్ వదిలేస్తే సిక్స్ మంత్స్ లో కలిసిపోతుంది లేదా వీ కెన్ మే గ్లాసెస్ అవుతుంది సార్ ఇది వదిలేస్తే టూ టు త్రీ మంత్స్ లో కలిసిపోతుంది లేదా దీన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకుని వీ క్యాన్ మే క్యారీ బ్యాగ్స్ కర్రీపోవచ్చు సార్ ఇప్పుడు రెగ్యులర్గా ఏంటంటే సార్ మాకు బయట దొరికే టీకప్స్ అన్ని కూడా లైక్ ప్లాస్టిక్ కొట్టాడు సార్ వీ సీ సో దీంట్లో ఒక స్టడీ ఉంది సార్ ఒక సిక్స్ మంత్స్ సిక్స్ టీకప్స్ పర్ ఎయిట్ ఇయర్స్ తాగితే కంపల్సరీ వద్దనే క్యాన్సర్ వస్తుంది సార్ ఎందుకంటే మైక్రోప్లాస్టిక్స్ దాంట్లో కలిసి ఇది అవుతుంది సార్ మేమేం ఏం చేసా ఉంటుంది సార్